హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే ఫస్ట్ డే ఇక్కడ లక్ష పోలీస్ స్టేషన్ అని ఉంటుంది. అక్కడి నుంచి రైట్ తీసుకుంటే మా రూమ్ ఉంటుందన్నమాట. శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రమము చాలా బాగుంటుంది. అంటే రూమ్స్ మన ఇంట్లో ఉన్నట్టు ఉండకపోయినా కూడా బాగా నీట్గానే మెయింటైన్ చేస్తారు. వాష్రూమ్స్ కూడా బాగుంటాయి. ఫుడ్ అండి, ఇక్కడ ఫుడ్ మాత్రం మన తెలుగు ఫుడ్. వాళ్ళు ఎంత నీట్గా ఉంటారంటే అంత నీట్గా వాళ్ళే ఇంట్లో చేసి ఇస్తారన్నమాట. ఫ్రీ ఫుడ్ చాలా బాగుంటుంది. ఇంకా ఇది త్రీ ఓ క్లాక్ అట్లా అయింది. ఆఫ్టర్ లంచ్ పిల్లలైతే రెడీ అవుతారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా సిక్స్ ఓ క్లాక్కి, అందుకని చెప్పి ఇట్లా అయితే రెడీ అయిపోయారు అన్నమాట. పాపం జర్నీ చేసి వచ్చి రెస్ట్ తీసుకోకుండా రెడీ అయినారు మా పిల్లలు మాత్రం. స్నానం చేసేసి ఇంకా తినేసి రెడీ అయిపోయినారు. చూడండి ఎట్లా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళ ప్రోగ్రామ్ కొంచెం టైం ఉంది అందుకని. చూసారు కదా, మేమైతే అసలీగట్టుకు వచ్చామన్నమాట. ఇక్కడే మా పాప ప్రోగ్రామ్ ఉందన్నమాట. ప్రోగ్రామ్ ముందు ఇంకా ఇక్కడ కొన్ని ఫోటోషూట్ అయితే చేసింది వాళ్ళ మేడము. చాలా బాగా దింపారు మేడం కూడా. మేడం కూడా బాగా రెడీ అవుతారు యాక్చువల్గా పిల్లలతో పాటు. ఇంకా కొన్ని ఫొటోస్కి అయితే పోజ్ ఇస్తుంది. చాలా బాగా అనిపించింది, ఫ్రెష్గా ఉంది కదా అందుకని. ఇంకా బోర్డ్స్ చూడండి ఎంత బాగుందో. గంగా నది అయితే చూడగానే చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది. గంగమ్మ అంటే అంతే అనుకుంటా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. చూసారా వాటర్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆ రోజు కార్తీక సోమవారం అన్నమాట. మేము ఎంత లక్కీ చూడండి, ఆ రోజు దీపాలు వదులుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే వాళ్ళ గురువు గారికి దండం పెట్టేసుకుంటున్నారు, గజ్జలు తీసుకుంటున్నారు మేడం దగ్గర నుంచి. ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలైతే ఎంతమంది జనాలు ఉన్నా అస్సలు భయపడలేదండి, చాలా బాగా చేశారు. ఈ వీడియో చాలా లెంతీగా ఉంటుంది కొంచెము, ఎందుకంటే నేను అసలు వెళ్ళిందే మా పాప ప్రోగ్రామ్ కోసం కదా. సో అందుకని అంత వీడియో తీసేసుకొని అప్లోడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు మెమరబుల్గా ఉంటుంది కదా అందుకని. నచ్చిన వాళ్ళు చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఫార్వర్డ్ చేసి చూసేయండి. చూడండి పాట పైన చేశారు పిల్లలు. ఎంతమంది జనాలంటే ఇంకా ముందు ముందు వీడియోలో కనిపిస్తుంది చాలామంది జనాలు. అంతమంది ముందు కుండ పైన అసలు తడబడకుండా చాలా బాగా చేశారు. నాకైతే చాలా ప్రౌడ్ అనిపించింది. పిల్లలు మంచిగా అంత అలసిపోయినా కూడా కొంచెం కూడా ఫేస్ పైన తెలియకుండా చేశారు, అంత మంచిగా చేశారు. అందరు పొగిడారన్నమాట, అందరు మెచ్చుకున్నారు. యాక్చువల్గా కాశీ న్యూస్ పేపర్లో కూడా వీళ్ళ నేమ్ వచ్చింది, అంత బాగా చేశారన్నమాట. లిటరల్గా వీళ్ళకి ప్రోగ్రామ్ అయితే మేము కూడా కష్టపడవలసి వస్తుంది, ఎందుకంటే ఈ డ్రెస్ చాలా పెద్దగా ఉండే అడ్జస్ట్ చేయవలసి వచ్చింది. ఇంకా ఎలాగో అలాగైతే అయిపోయిందన్నమాట. ప్రోగ్రామ్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే కాశీలో ప్రోగ్రామ్ ఇవ్వడం అంటే మామూలు మాట కాదండి. చాలా అసలు అద్దు వాళ్ళ గురువు గారికి thank you చెప్పుకోవాలన్నమాట. చాలా బాగా ఇప్పించారు మేడం అయితే. చాలా దూరం అయినా కూడా చిన్న పిల్లల్ని ఫుల్ సపోర్టివ్ చేశారు. ఇంకా పిల్లలు కూడా అస్సలు కాశీ ప్రోగ్రామ్ అనగానే ఫస్ట్ నేమ్స్ ఇచ్చారన్నమాట. ఫిక్స్ అయిపోయారు. చూడండి ఇప్పుడు ఈ సాంగ్ ఏదో మీకు గుర్తుకొచ్చి ఉంటుంది, భర్త వేదమున సాంగ్ అన్నమాట. ఇంకా మంటలు పట్టుకొని చేస్తుంటే ఎంత గూస్ బాంబ్స్ వచ్చినాయో తెలుసా, అంత బాగుంది డ్యాన్స్. ఇంకా కాపీరైట్ పడుతుందని చెప్పేసి సాంగ్ అయితే మొత్తం పెట్టలేదు నేనైతే. ఇంకా చూడండి ఎంత బాగా చేశారో. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయకపోయినా సరే లైక్ అయితే చేయండి. అసలు ఇది షార్ట్ కట్ చేయొచ్చు, కానీ ఫ్యూచర్లో మా పాప చూసుకున్నప్పుడు మంచిగా ఫీల్ అవుతుందని చెప్పేసి నేను మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి డ్యాన్స్ అయితే మొత్తం ఆస్టీస్గా పెట్టేశాను అన్నమాట. అసలు ఈ డ్యాన్స్ తర్వాత ఎమ్మటే గంగా హారతి స్టార్ట్ అయిందండి. ఎంత బాగుందంటే అసలు లైఫ్లో ఒక్కసారన్నా చూడాల్సిందన్నమాట. చాలా బాగుంది. నేనైతే చాలా మంచిగా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా టూ డేస్ ఉంటే బాగుండు అనిపించింది కాశీ నుంచి వచ్చేటప్పుడు మాత్రం. నాకైతే అసలు అక్కడ ఉన్నంతసేపు అయితే ఏది గుర్తుకు రాలేదు, ఏ టెన్షన్ లేదు, చాలా బాగుండే. నాకైతే చాలా బాగా అనిపించింది. డ్యాన్స్ కూడా చాలా బాగా వచ్చింది, నేను అనుకున్న దానికంటే మంచిగా వచ్చింది. ఇంకా తర్వాత బాహుబలిలో శివతాండవం ఉంటుంది కదా, ఆ సాంగ్ చేశారన్నమాట. వీళ్ళిద్దరి పేరు అయితే చాలా బాగుంటుంది. అమ్మాయి లినీషా, తను కూడా చాలా బాగా చేస్తుంది. వీళ్ళిద్దరికి ఏ సాంగ్ చేసినా బాగా సెట్ అవుతుంది అన్నమాట. వెనకాల ఉన్న నంది అవార్డు వీళ్ళకి ఎప్పుడో వచ్చేసింది అన్నమాట. కానీ నంది అవార్డు తీసుకుంటున్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ చూసినట్టయితే ఫారినర్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే పొగుడుతూనే ఉండే, అసలు మనీ కూడా ఇస్తుండే. ఇంకా మేమే చాలా మంది ఉన్నారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత వీళ్ళ డ్యాన్స్ తర్వాత గంగాహారతి అప్పుడు వీళ్ళిద్దరిని ముందుకు తీసుకెళ్ళారు. ఇంకా దగ్గరుండి చూపించారు అన్నమాట. అది కూడా చాలా బాగా అనిపించింది. గంగా హారతి మాత్రం కంపల్సరీ కాశీకి వస్తే అస్సలు మిస్ అవ్వకండి. నేనైతే ఘాట్స్ ఉంటాయి కదా, ఆ ఘాట్స్ కూడా మొత్తం వీడియో తీసాను, అంతా చూడండి. ఈ కాశీ టూర్ మాత్రం చాలా బాగుంటుంది, అసలు మెమరబుల్గా ఉంటుంది అన్నమాట. ఇంకా కొత్తగా వెళ్ళే వాళ్ళకు కూడా ముందే తెలుస్తుంది ఎక్కడికి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అవన్నీ. కాశీలో చూడాలనుకుంటే మాత్రం థౌజండ్ ఇంకా అంతకు మించి టెంపుల్స్ ఉంటాయి. కానీ మెయిన్ మెయిన్ కాశీ విశ్వనాథుని టెంపుల్, కాలభైరవ టెంపుల్, అన్నపూర్ణమ్మ టెంపుల్ ఇలాంటివి అయితే చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మిగతా వారాయి మాత టెంపుల్ అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. దేన్ని మిస్ అవ్వద్దు. ఇంకా బోటింగ్ గంగా నది పైన బోటింగ్ చేయడం అంటే అదృష్టం అండి. ఆ గాలి పీల్చుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా గంగా నదిలో మునగడం అంటే పెద్ద అదృష్టం అండి. ఇంకా మాటలలో మా పిల్లల డ్యాన్స్ అయితే అయిపోయింది. చాలా బాగా చేశారు కదా.
उपस्थित है संदीप, जिसके साथ उपस्थित है फ्रांस से पधारी है, कृपया उन्हें भी मंच पर आने का आग्रह आपसे करती हूँ। जोरदार तालियां, जोरदार तालियां बच्चों के लिए, जोरदार तालियां बजा दीजिए। लिनिशा, लिनिशा बड़ी प्यारी सी बच्ची जो कि इसने पीतल के।
చూసారు కదా, చాలా బాగా అప్రిషియేట్ చేశారు వాళ్ళు కూడా. ఇక్కడనైతే వీళ్ళంతా కోలాటం సాంగ్ పర్ఫామ్ చేశారన్నమాట. ఇక్కడ చూసారా గంగా హారతి, అక్కడ డ్యాన్స్ అయిపోతూనే ఉంది, ఇక్కడ ఇది హారతి స్టార్ట్ అయితేనే ఉంది.
आइए, जिन लोगों ने पूजन के लिए अपना नाम दिया है वो अपने स्थान पर खड़े होकर पूजन स्थल पर आ जाएं।
చాలా నేను అసలు ఏముంటుందో అనుకున్నాను కానీ చూడండి ఎంతమంది జనము, అసలు చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. అంటే అందరు భక్తిలో ఉన్నారు. అసలు ఇక్కడైతే రిచ్ పూర్ ఇలాంటివి ఏమి ఉండవండి, మనశ్శాంతిగా పూజ చేసుకోవచ్చు. ఈ హారతి టైం మాత్రం అన్ని దగ్గర జరుగుతుందండి. ఘాట్స్ మొత్తం జరుగుతుంది. గంగా నది, హరిశ్చంద్ర ఘాట్, ఇంకా మణికర్ణిక ఘాట్ అన్ని దగ్గర జరుగుతుంటుంది అన్నమాట.
जलं समर्पयामि।
ఒక దగ్గరనే కాదు, ఇది ఇక్కడ జరుగుతుంది ఇప్పుడు.
आरातिक्यं प्रज्वाल्यः।
అర్లీ మార్నింగ్ స్నానం చేస్తే చాలా మంచిది.
ॐ मा इदगुं हविः प्रजननं मे अस्तु दशवीरगुं सर्वगणगुं सुस्थहे आत्मशनि प्रजाशनि पशुषणि लोकसंज्ञभयशनि अग्निः प्रजां बहुलं मे करोद्वन्नं भयोरेत असमासुधात्त।
చూసిర్రు కదా, పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ పంతులు ఉంటారు కదా, వాళ్ళైతే పూజనైతే స్టార్ట్ చేస్తారన్నమాట గంగా హారతికి. ఇంకా ఫోర్ సైడ్స్ ఇట్లా మన మన బ్యాక్ సైడ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ మన సైడ్ మళ్ళీ చేస్తారు. చాలా బాగుంటుంది అన్నమాట. ఎంతసేపు ఉన్నా చూడాలనిపించింది, బోర్ అయితే రాలేదు. పిల్లల్ని అయితే తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టేశారు. ఇంకా మాకు ప్రోగ్రామ్ అయ్యే వరకల్లా మేము కొంచెం వెనక వెనకాల ఉన్నామన్నమాట. ఇంకా వీడియో తీస్తుంటే వీళ్ళందరికీ ఇబ్బంది కావద్దని నేనైతే సైడ్ నుంచి తీస్తున్నా. ఎంతమంది జనాలు చూడండి అసలు. ఇక్కడనైతే మా మమ్మీ, ఇంకా ఇక్కడైతే మా మామయ్య, మా డాడీ వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళైతే భక్తులు ఉంటారు, పెద్దవాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కదా, వాళ్ళ భక్తి వాళ్ళ మునిగిపోయినారు. చూసిర్రు కదా, ఆ ఆరుగురు ఏడుగురు అనుకుంటా పంతులు అందరు కలిసి శంఖం అయితే ఊదుతున్నారు అన్నమాట. ఫస్ట్ పూజ స్టార్టింగ్ శంఖం ఊది మంచిగా పూజ స్టార్ట్ చేస్తారు. ఇక్కడనైతే చాలామంది వీడియోలు తీస్తున్నారు, అంటే యూట్యూబర్స్ అన్నమాట. వాళ్ళందరూ వీడియో తీసుకుంటున్నారు. ఇంకా నేను కూడా తీసాను.
చాలా దగ్గర నుంచి తీయనిచ్చిండు, అందుకని ఆ పంతులకైతే thank you చెప్పుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ అయితే అగరబత్తులు ఉంటాయి కదా, అవి కాలుస్తున్నారు. మంచి సువాసన, అంతమంది అన్ని గణం కాలుస్తుంటే చాలా బాగుంది. అందరు చూడండి ఒకటే వేళ ఒకటే పద్ధతిగా అసలు ఎంత బాగా అనిపిస్తుంది కదా. క్యూ చాలా మంచిగా అనిపించింది. అంటే వాళ్ళు చేసే పద్ధతి అంత సేమ్ ఉంటుంది. సెవెన్ మెంబర్స్ మొత్తం మ్యాచ్ అయిపోతారు. ఇక్కడనైతే మా డ్యాన్స్ టీచర్ కూర్చున్నారు. ఇక్కడనైతే కొంచెం ఫారినర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూర్చున్నారన్నమాట. ఇక్కడ చూసారా, పక్కనే ఇంకో ఘాట్ ఉంటుంది కదా, అక్కడ వాళ్ళు కూడా ఆరతిస్తున్నారన్నమాట. సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ అన్ని దగ్గర సేమ్ ఉంటుంది. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే గంగా హారతే చూడాలి అట్లా అనుకుంటారు, కానీ మొత్తం గంగమ్మనే కదా, ఘాట్స్ వేరు ఉంటాయి అన్నమాట, అంతే. ఇక్కడ చూసారా, నేనైతే వీడియో తీసుకుంటున్నాను, మెమరబుల్గా ఉండాలని మా ఫ్రెండ్తో తీసుకుంటున్నాను అన్నమాట. అది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ తను కూడా. ఇంకా మేము కూడా క్లోజ్ అయిపోయినాం ఈ మధ్య కాలంలో. చూసారు కదా, ఫ్లవర్స్ వేస్తున్నారు అన్నమాట, ఫ్లవర్స్ చల్లుతున్నారు. ఎంత బాగా అనిపిస్తుందో అసలు. లైవ్లో చూసిన వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు. నేను లైవ్ పెట్టాను కానీ ఎక్కువ మంది రీచ్ అవ్వలేదు, అందుకనే డిలీట్ చేసిన నేనైతే. ఎందుకంటే మళ్ళీ వీడియో కూడా తీసుకోవాలి కదా, అందుకని. ఇక్కడ ధూపం వేస్తున్నారండి. తర్వాత దీపాలతోనే హారతి అయితే స్టార్ట్ చేశారు. ఎంత బాగుందో చూడండి అసలు, మెమరబుల్ కదా ఇది అసలు. అన్ని ఘాట్స్ దగ్గర సేమ్ చేస్తారండి, ఒక దగ్గర చూసి నేను ఒక దగ్గర చూడలేదు అని అస్సలు ఫీల్ అవ్వకండి, అంత సేమ్ ఉంటుంది. నాకైతే మంచిగా అనిపించింది. కొంచెం సేపు భక్తి సాంగ్స్ వింటూ ఇదంతా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది అన్నమాట. ఇంకా మేము దూరంగా ఉన్నాము మాకు కనిపిస్తలేదు అనుకునే వాళ్ళు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫోర్ సైడ్స్ తిరిగి సేమ్ ప్రాసెస్లో వాళ్ళు పూజ చేస్తున్నారు. చూసారు కదా, మా సైడ్ మళ్ళీ అన్నమాట ఇప్పుడు. అంటే అందరు మొక్కుకోవాలి కదా, అందుకని చెప్పేసి వాళ్ళైతే ఎట్లా తిప్పుతున్నారో చూసారా. అందులో అంత హారతి అదే ఉంది. కొన్ని కొన్ని పడిపోతున్నాయి కూడా, అయినా కూడా వాళ్ళు చాలా బాగా చేశారు. చెప్పాను కదా, ఫోర్ సైడ్స్ ఇట్లా చేస్తారన్నమాట, సేమ్ ప్రాసెస్.
ఇంకా హారతి అయితే చూసేసాము. తర్వాత మాకు ప్లానింగ్, ఫస్ట్ కాశీకి వెళ్ళే వాళ్ళు ప్లానింగ్ అయితే వేసుకోండి. మేమైతే ఎట్లా ఎట్లా పడితే అట్లా వెళ్ళినాము. కాకపోతే మాది కూడా చాలా బాగా జరిగింది, ఏం సాడ్గా ఏం జరగలేదు, అంతా మంచిగా జరిగింది. కానీ ముందు ప్లాన్ వేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే దీపాలు అయితే వదులుకున్నాం అన్నమాట. ఇంకా కార్తీక సోమవారం కదా, అందుకని చెప్పి ఇంకొంచెం ఫాస్టింగ్ కూడా ఉండే. ఇంకా దీపాలు వదిలినాక తినొచ్చు అని చెప్పేసి ఇంకేం తినలేదు. చూసిర్రు కదా, మా పాపనైతే ఫస్ట్ నేను చేస్తా నేను చేస్తా అంటది, అంటే నేర్చుకుంటుంటుంది అన్నీ. నాకు అది బాగా నచ్చుతుంది. కొంతమంది పిల్లలు చెప్పినా చేయరు కదా, మా పాపనైతే అన్నిట్లలో ఫాస్ట్ ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ మా మమ్మీకి కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఇద్దరు మ్యాచింగ్ ఉందని చెప్పేసి నేను కూడా వీడియో తీస్తున్నా. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, మా మామయ్య బాగా సపోర్ట్ చేశారండి ఈ జర్నీలో. ఎందుకంటే మా హస్బెండ్ లేకుండా వచ్చినాను కదా, వాళ్ళు కూడా కొంచెం పిల్లల్ని చూసుకోవడం చాలా మంచిగా అనిపించింది. చూసిర్రు కదా, నేనైతే దీప వాళ్ళ వదిలిన తర్వాత నేను కూడా దీపాలు వదిలేసుకుందామని వచ్చిన. అసలు చాలా చల్లగా ఉంది కాశీలో, ఎంత చల్లగా ఉందంటే చాలా చల్లగా ఉంది అసలు. నేనైతే ఇలా రెడీ అయ్యాను. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అసలు వాళ్ళని రెడీ చేసే వరకే టైం అయిపోయింది. మాకు టైం దొరకదు అనుకున్నాము, కానీ మేడం రెడీ అయ్యే వరకు టైం పట్టింది. ఆ టైంలో మేము రెడీ అయిపోయినాం అన్నమాట. ఇంకా మా మమ్మీ మా డాడీ కలిసి పెడతామని చెప్పారు. అంటే చాలా ఉండే దీపాలు, అందుకని చెప్పేసి వాళ్ళైతే పెడుతున్నారు. మా జున్ను అయితే మా మామయ్య దగ్గర కూర్చున్నాడు. మా మామయ్య మీరు వదిలేసి రండి అని చెప్పిండు. అందుకని మా డాడీ ఏమో మా అద్దెకి తోడుగా వచ్చేసిండు, అందుకని అతను కూడా పెట్టిపిస్తున్నా. ఇంకా మా పాప మళ్ళీ పెడతా అని చెప్పింది. అంటే ఇవి అరటి డొప్పలు కదా, దీంట్లో పెడితే మంచిది అనవరు అనడం అంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చిర్రు అది. ఇంకా సో ఇది కూడా పెట్టేసినాం అన్నమాట. మేము తెచ్చుకునేవి పెట్టినాం, వాళ్ళు ఇచ్చినవి కూడా పెట్టింది మా అద్వి. ఇంకా చూసారా, నైట్ అయితే మళ్ళీ మేము అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి కొంచెం దగ్గరనే, దగ్గర అంటే దగ్గరేం కాదు, కొంచెం దూరమే. నంది సెంటర్కి రైట్ సైడ్ ఉంటుందండి. నంది సెంటర్ గురించి పెద్ద కథనే ఉంది, తర్వాత చెప్తాను. ఈ నంది సెంటర్ నుంచి రైట్కి వెళ్తే అన్నపూర్ణేశ్వర అన్నపూర్ణమ్మ టెంపుల్ ఉంటుందన్నమాట. ఇంకా చూడండి, ఇట్లా పొడుగటి స్తంభం మీద నంది ఉంటుంది. అది చీకటి ఉంది కదా, కనిపించలేదు, మళ్ళీ మార్నింగ్ టైంలో చూపిస్తాను. చూసారా, అన్న అన్నపూర్ణమ్మ ముందు డ్యాన్స్ చేస్తున్నారు మా పిల్లలు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా సేమ్ డ్యాన్స్ అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో కొంచెమే పెట్టాను.
ఎంత బ్లెస్సింగ్ ఉంటే అట్లా దగ్గరికి గర్భగుడిలోకి వెళ్తుందో చెప్పండి. అసలు అందరికి అసలు పర్మిషనే లేదు. మా పిల్లలు మాత్రం మంచిగా తీసుకెళ్ళి ఫొటోస్ దింపాడు అన్నయ్య. చాలా మంచిగా అనిపించింది. చూసిరా, పంతులు కూడా మంచిగా బ్లెస్ చేశాడు మా పాపనైతే. మీరు కూడా దర్శించుకోండి. ఇంకా ఈ పూజారి వల్లనే మాకు అక్కడ చేయడానికి పర్మిషన్ వచ్చిందన్నమాట. సో మేడం వాళ్ళకి thank ఆయనకు thanks చెప్పిస్తుంది పిల్లలతోని. ఇంకా ఒక ఫోటో తీసుకుంటా అంటే ఓకే అన్నాడు. ఇంకా అక్కడే ఆ టెంపుల్లోనే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటే దండం పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి దాని పక్కనే కాశీ విశ్వనాథ్ టెంపుల్ ఉంటుందండి. ఎంత memorable day in my life అంటే అంత మంచి డే అన్నమాట. కాశీ విశ్వనాథుని చూస్తే మాత్రం అన్నీ మర్చిపోతామండి. ఆ టెన్ మినిట్స్ టైం మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. టెంపుల్ టెంపుల్ ఉంటే నాకైతే శివుడి దగ్గర ఉన్నట్టే అనిపించింది అన్నమాట. అంటే కైలాసం లాగా, అంటే ఆ డెకరేషన్స్ అవంతా అట్లనే ఉంది. కాకపోతే ఫోన్ పర్మిషన్ లేదు, అందుకని అస్సలు వీడియో తీయలేకపోయినా. కాకపోతే దేవుణ్ణి చూడడానికి కదా నేను వచ్చింది. చాలా బాగుంది, ఎంత బాగుందంటే. ఇవేమో అన్నపూర్ణేశ్వర టెంపుల్లో నరసింహస్వామి, కలి కాళీమాత అట్లా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, అవి దర్శించుకున్నాం అన్నమాట. ఇంకొకటి పూర్ణాదేవి టెంపుల్లో నిత్యాన్నదానం ఉంటుందంట. ఇంకా మనం పోతే పస్తులు ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఫ్రీ ఫుడ్ ఇస్తారన్నమాట. ఇది మాత్రం చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత మంది తింటున్నారో ఆకలితోని. అంటే మొత్తం తిరుగుతూ ఉంటాం కదా టెంపుల్లో, ఆకలేస్తూ ఉంటుంది కదా. అసలు ఎంత మంచిగా అనిపించిందో. మేమైతే డిన్నర్ ఇక్కడే అయిపోయింది మాకైతే. ఇక్కడనైతే మా పాపకు ఒక పాప డబ్బులు కూడా ఇచ్చింది, అంటే గెటప్ నచ్చి. ఆ రోజు తన బర్త్డే అంట గిఫ్ట్ లాగా. చూసారు కదా, ఉప్మా ఇంకా చట్నీ ఇంకా ఆలు బజ్జీ ఉంటుంది కదా, అవి అయితే ఇచ్చారన్నమాట. ఇంకా అన్నపూర్ణ దేవి దర్శనం తర్వాత కాశీ విశ్వనాథ టెంపుల్కి వెళ్ళినాం అనమాట. తర్వాత మేము తినడానికి వచ్చినాము. ఇంకా చాలా బాగా నచ్చింది కాశీ విశ్వనాథన్ టెంపుల్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అక్కడ వెళ్తే మాత్రం మనసు చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఇంకా ఎన్ని మంకీస్ ఉంటాయో, ఎంత చరిత్ర ఉందో, చాలా మంచిగా అనిపించింది. వెళ్తే మాత్రం మీరు కంపల్సరీ వెళ్ళవలసిన ప్లేస్ అండి. మాకు ఆ రోజు డ్యాన్స్ ప్రోగ్రాము, దర్శనాలు ఇవన్నీ అయ్యేసరికల్లా ట్వెల్వ్ వన్ అయ్యిందండి. ట్వెల్వ్ వన్ కూడా జనాలు తిరుగుతూనే ఉంటారు, అంత బాగుంటుంది. కాశీ అయితే చాలా మంచి ప్లేస్ అండి. అందరూ లైఫ్లో ఒక్కసారైనా చూడవలసిన ప్లేస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయోధ్య వ్లాగ్ వస్తుంది, కంపల్సరీ చూడండి.